Hi madam, welcome back to our channel Blessy Collections అండి. బ్లెస్సీ కలెక్షన్లో లాంగ్ వీడియో వచ్చేసరికల్లా లక్ష బోటీ శారీస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి. పట్టు శారీ ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ వైజ్ చాలా చాలా బాగుందండి. ప్రైస్ కూడా ఓన్లీ 800 మాత్రమేనండి. అవునండి, ఓన్లీ 800 మాత్రమే. చూడండి ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తారండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. బార్డర్ ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అలానే అదే కలర్ వస్తుందండి. చూడండి లక్ష బోటీ శారీ ఎంత బాగుందో. శారీ ఎంత జెరీ బోటీస్ అయితే వస్తాయండి. అలానే బార్డర్ కూడా కలర్ కాంబినేషన్ అబ్బా ఎంత బాగుందండి. ఓన్లీ 800 మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే ఆలోచనతో బ్లెస్సీ కలెక్షన్ అయితే ముందుకు వస్తుందండి. చూడండి, అస్సలు మిస్ కాకండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగున్నాయండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఆర్డర్ త్వరగా ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బ్లూ కలర్కి అలానే పింక్ కలర్ బార్డర్ వస్తుందండి. ఎంత బాగుందో చూడండి లక్ష బోటీ శారీ. అలానే గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ వస్తుందండి. చాలా చాలా బాగుందండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఓన్లీ 800 మాత్రమేనండి. లక్ష బోటీ శారీ, పట్టు శారీ ఓన్లీ 800 మాత్రమే. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి బార్డర్ కూడా డిజైన్ ఎంత బాగుందోనండి. ఎక్సలెంట్గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చానండి. ఓన్లీ 800 మాత్రమేనండి. త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.